తన్ను తెలియక నుండినా తనువు నేల, మర్మమరయక నుండినా మతమిదేలా, బ్రహ్మమెరుగక నుండినా బ్రతుకులేలా, కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
తన్ను తెలియక నుండిన తనువు నేల, మర్మమరయక నుండిన మతమిదేల, బ్రహ్మమెరుగక నుండిన బ్రతుకనేల, కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జయ గురుదేవా. శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన కేవలాత్మ శతకమునందు 51వ పద్యం. ఇక్కడ ఒక విషయం చెప్తున్నారు. ఇంతకు మునిపే చెప్పారు ఎలా ఉంటారు మరిగిన వారని. ఇక్కడ అలా మరగనట్లయితే తన్ను తెలియక నుండిన తనువు నేల, తనను తాను తెలుసుకున్నట్లయితే ఈ శరీరం, అందులో అన్ని జీవరాశులలో కూడా ఉత్తమమైనటువంటిది ఈ మానవ జన్మ. ఇంకా ఇంకా చెప్పాలి అంటే దీనంత భయమైనటువంటి జన్మ ఏదీ లేదు. మిగిలిన జీవరాశికి దీనికి ఉన్న తేడా, వాటికి భయం లేదు, దీనికి భయం ఉన్నది. మిగతా ఉన్న జీవరాశులన్నీ కూడా ఒక పద్ధతిలో ఒక నియతిలో ఉంటాయి. ఇదే నియతి తప్పి ప్రవర్తించేది. అలాంటి ఇది తనను తాను ఎరగాలి. తనను తాను తెలుసుకున్నట్లయితే అన్నీ తెలుస్తాయి. ఏవన్నీ తెలుస్తాయి? నా నిజం నాకు తెలుస్తుంది. ఏమని? నేను లేనిది అని. అలా తెలుసుకోనప్పుడు ఆ తనువు ఎందుకు? ఏ తనువు తెలుసుకుంటుంది? గురు చరణముల స్పృజించిన గురు చరణముల మీద వ్రాలినటువంటి తనువైతే తెలుసుకుంటుంది. అన్ని తనువులు తెలుసుకుంటాయా? తెలుసుకోలేము. ఇక్కడ తన్ను తాను తెలుసుకోవటం అంటే ఇంకొక విషయం కూడా మనం తెలుసుకోవాలి. ఇక్కడ మనకు యోగంలో కానీ ధ్యానంలో కానీ తనను తాను మరచి ఉండేటువంటి విధానాన్ని తెలుసుకుంటాం. అది కాదు ఇక్కడ. దీనిని విచారించి తెలుసుకోవాలి. గుర్తురహితమైనటువంటి తనువు విచారణ నాకు అందాలి. అంతేకాని మాటలతో కాదు ఇది.
తాను లేని విధానం ఎలా ఉంటుంది, తను ఉన్న విధానం ఎలా ఉంటుంది, అది తను తాను తెలియటం. తాను దేనిలో లేదు అనేటువంటి విషయం కూడా తెలియాలి. అయితే మర్మ మరయక నుండిన బుద్ధునకును, చాలా తెలివిగలిగినటువంటి వారే. బుద్ధిని వల్లే మఠం వేసుకుంటే సరిపోతుందా? అన్నీ తెలుసు అనేటువంటి భావనను లోన ఉంచుకుని అలా నటిస్తే బుద్ధుడవుతాడా? మేలుకున్నవాడు కాడు కదా. తెలివి గలవాడైతే అవుతాడు. ఎందుకని నేననే తెలివితో ఉంటాడు. మర్మ మరయక నుండి నా ఏ మర్మ మరయాలి, ఏ రహస్యాన్ని తెలియాలి? నా రహస్యాన్ని. ఏం తెలుస్తుంది నా రహస్యం? నేను లేనని తెలుస్తుంది. గురువు దగ్గర చేరిన పిమ్మట నేను తెలుసుకుంటాను అనుకుంటారు చాలామంది. కానీ తెలుసుకుంటారు ఏమని? తెలుసుకునేదే లేదని తెలుసుకుంటారు. మర్మ మరయక నుండిన బుద్ధునకును బ్రహ్మ మెరుగక నుండిన బ్రతుకునేలా. బుద్ధుడై ఉండి మర్మము తెలియకపోయినా బ్రహ్మ మెరుగక నుండిన బ్రతుకులేలా. ఇక్కడ బ్రహ్మము అంటే చేతనా బ్రహ్మము కాదు, కూటస్థ బ్రహ్మము అంతకన్నా కాదు. ఈ బ్రహ్మణమై సర్వత్రా అదే అయి భ్రమరహితమైనటువంటి బ్రహ్మము ఏదైతే ఉన్నదో అది సర్వసంకల్పరహితమైనటువంటిది, నీచే తెలియరానిది అది. అలాంటి దాన్ని ఎరుగకుండా ఉన్నట్లయితే ఆ బ్రతుకెందుకు? బ్రతుకు అనుకుంటూనే ఉన్నాం మనం. నిజంగా ఇది బ్రతుకు కాదు. ఏది బ్రతుకు? బ్రహ్మ మెరిగినటువంటి బ్రతుకు బ్రతుకు. అది గురువు దయచేయవలసినటువంటి ప్రసాదం. అది ఆ బ్రతుకు కావాలి. అంతేగాని మిగిలినటువంటివన్నీ కూడా వ్యర్థం. అందుకే స్పష్టంగా తను తాను తెలియకపోతే ఆ శరీరము వృధా, మర్మము తెలియకపోతే నువ్వు బుద్ధుడుగా ఉన్నా వృధా, బ్రహ్మాన్ని ఎరగకపోతే ఆ బ్రతుకు వృధా. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జై గురుదేవా.